బిడ్డకు అమ్మ లాలనతో పాటు నాన్న ప్రేమ కూడా అవసరమంటూ sweden 1974 నుంచి నాన్నలకు ప్రసూతి సెలవులు ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టింది. దాదాపు 80% జీతం ఇస్తూ 480 రోజుల పాటు పెయిడ్ పేరెంట్ leaves పద్ధతిని తెచ్చింది. నాన్న తప్పకుండా 90 రోజులు సెలవు పెట్టాలన్న నియమాన్ని ఉంచడంతో తండ్రులు peternity leaves తీసుకోవడం మొదలైందక్కడ. japan లో నాన్నలు తమ పిల్లలు పుట్టగానే ఏడాది పాటు సెలవు తీసుకోవచ్చు. అయితే మొదటి 6 నెలలు 67%, తర్వాత 6 నెలలు 50% జీతాన్ని ఇస్తారు. ఐస్లాండ్లో అమ్మా నాన్నలు కలిసి 12 నెలల పాటు పేరెంటల్ leaves తీసుకోవచ్చు. norway లో 15 వారాలు 100% జీతంతో సెలవులిస్తారు. ఇంకా లిథువేనియాలో 30 రోజులు, norway లో 2 నుంచి 4 వారాలు, portugal లో 20 రోజుల పాటు పెటర్నిటీ leaves ఇస్తారు. ఇక మన దేశానికి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు బిడ్డ పుట్టిన 6 నెలల లోపు 15 రోజుల పాటు పితృత్వ సెలవుల్ని వాడుకోవచ్చు. మాతృత్వ సెలవుల్లా వీటికి చట్టమేమీ లేకపోయినా చాలా ప్రైవేట్ కంపెనీలు నాన్నలకు సెలవులు ఇస్తున్నాయి. wipro 8 వారాలు, Microsoft 6 వారాలు, ఇంకా చాలా సంస్థలు ఆయా కంపెనీల policies ని బట్టి 15 రోజుల వరకు మగవాళ్లకు కూడా ప్రసూతి సెలవుల్ని ఇస్తున్నాయి.